Praise the lord. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గత మూడు నెలలు కాపాడి సంరక్షించి నాలుగు నెలల ఏప్రిల్లో అడుగు పెట్టించిన దేవునికి కోట్లాను కోట్ల కృతజ్ఞతలు తెలుపుతూ యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందన మరణాతులు. ఏప్రిల్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసముయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని పరిశుద్ధ దేవాలయమునకు సన్నిధికి వచ్చి నిలబడి వారందరూ తమ పాపాలను యేసుక్రీస్తు రక్తంలో కడుక్కోవడం ద్వారా శాప విమోచన పొందుతుంటాం. దేవుని సన్నిధికి వచ్చిన మనము ముందుగా పాపాలు ఒప్పుకుంటూ శిలువ రక్తం మనలో ప్రవహిస్తుందని, అట్టి రక్తం శాపాల నుంచి విముక్తి చేస్తుందని విశ్వాసము కలిగి ఉంటాం. మనల్ని తన సన్నిధికి రానిచ్చిన యేసుక్రీస్తు ప్రభు ఒప్పుకున్న పాపాలను క్షమించి పాపక్షమాపణ దయచేయువాడు. తద్వారా పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను చేసి ఆయన తన సన్నిధిలో ఆయన సముఖమున నిలవబెట్టి తన బిడ్డలుగా చేసుకుంటారు. యేసుక్రీస్తు మనుష్య కుమారుడిగా రక్తమాంసములలో పాలిభాగస్థుడై మనల్ని పాలిభాగస్థులుగా చేసెను. గనుకనే మనము ఆయన శరీర రక్తములలో పాలిభాగస్థులముగా ఉండగలుగుతున్నాము. అందుకే ఆయన సన్నిధిని ప్రార్థనలు అంగీకరించబడుచున్నవి. అన్ని సమస్యలు, శోధనలు, కష్టములలో విజయం పొందుచున్నాము. యేసుక్రీస్తు రక్తం ఇచ్చే స్వస్థత పొందుచున్నాము. ఎటువంటిదైనా ఎదుర్కొనగలమని ధైర్యంతో దేవుని మార్గంలో నడుస్తున్నాము. ఇట్టి శిల్వయాగము ద్వారా సమాధానపరిచిన సమాధానకర్తను ఆరాధించగలుగుచున్నాము. కావున ఇంత గొప్ప రక్షణ ఇచ్చిన దేవునిని మనం కలిగి ఉండుట ఎంతో ధన్యత. అందుకే దేవుని సన్నిధిలో నివసించగలుగుతున్నాం. మన కొరకే రక్తం చిందించి కృపలతో కాయుచున్న యేసయ్య రక్షణ మనతో ఉండి నిరంతరం నడిపించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో. చిందిన రక్తములో నే పొందితి స్వస్థతను, చిందిన రక్తములో నే పొందితి స్వస్థతను, రానుంటిని నీదరికి మన్నించుము యేసు ప్రభో. రానుంటిని నీదరికి మన్నించుము యేసు ప్రభో. పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో. నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో. నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో. మంటిని యేసు ప్రభో, కనుగొంటిని నీ కృపను. మంటిని యేసు ప్రభో, కనుగొంటిని నీ కృపను. రానుంటిని నీదరికి నన్ను గావుము యేసు ప్రభో. రానుంటిని నీదరికి నన్ను గావుము యేసు ప్రభో.